Hi all, welcome to Rohini YouTube channel. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో బజ్జీల సాంబార్ చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం రండి. మా అమ్మ చేసే విధానం ఇంకా కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తారు.
నమస్కారం అండి, జన్మాష్టమి శుభాకాంక్షలు.
కావాల్సిన పదార్థాలు చెప్తున్నాం.
బజ్జీల సాంబార్ చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందాం. ఒక 10 ఎల్లుల్లిపాయలండి, తగినంత ఉప్పు, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మెత్తగా నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: 4 పచ్చిమిర్చిలు, ఒక ఎల్లుల్లిపాయ, 4 కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర అండి, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు శనగపిండి, కప్పు పెరుగు వేసేయాలండి. కరివేపాకు వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవద్దండి, ఇరిసేసుకోవాలా. కొత్తిమీర, ఉల్లిపాయలు, సరేనండి. ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది ఉండలు ఉండలు లేకుండా పెరుగు మంచిగా కలుపుకున్న తర్వాత లేకుండా కలుపుకున్నాక ఇప్పుడు శనగపిండి వేసుకుందాం మనం. దీన్ని మంచిగా కలుపుకోవాలండి మనం. అండి ఉండలు లేకుండా కలుపుతున్నామండి ఇప్పుడు మంచిగా మనం దీన్ని.
ఇందులో తగినంత శనగపిండి, తగినంత నీళ్లు చూసుకొని వేసుకోవాలి. మిగతా ఒక కప్పు అని చెప్పాము కదా శనగపిండి, ఆ మిగతా శనగపిండిలో మనం బజ్జీలు వేసుకుంటామండి.
మనకు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి మన ఫ్యామిలీని బట్టి, ఎందుకంటే ఉడికితే గట్టి పడుతుంది కదండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి.
మనం ముందు ఎందుకు స్టవ్ వెలిగించుకోలేమంటే గడ్డ కడుతుంది కాబట్టి శనగపిండి వేసినాం కదండి, అది గడ్డ కట్టకుండా ఉండడానికి ముందు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని తర్వాత స్టవ్ అంటు పెట్టుకుందాం. ఇది మంచిగా కలుపుకోవాలండి. ఇది మసిలేదాకా మంచిగా గట్టిపడేదాకా కలుపుకుంటూ ఉండాలి. లైట్గా పసుపు వేసి కలుపుకోవాలండి. ఇంకా చిక్కబడలేదండి, ఇంకా కొంచెం చిక్కబడాలా. అప్పటిదాకా మనము బజ్జీలకు ప్రిపేర్ చేసుకుందాం. బజ్జీలకు ఒక కప్పు శనగపిండి, ఒక 2 చిటికెలు వంట సోడా, తగినంత ఉప్పు, కొంచెం ఒక చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ మిర్చి పౌడర్. మనము వాటర్తోని బజ్జీలకు వచ్చే విధానంగా కలుపుకుందామండి. ఇట్లా మంచిగా కలుపుకుంటే మనకు బజ్జీలు మంచిగా వస్తాయండి. ఇంకా కొంచెం చిక్కబడాలండి. ఇది మంచిగా మసిలే వరకు మనము బజ్జీలకు కడాయి పెట్టుకుందారండి. ఇది సేమ్ మన బజ్జీలకు ఎలా కలుపుకుంటామో అలాగే అవుతుంది. ఈ విధంగా కలుపుకోవాలండి బజ్జీలకు పిండి జారుగా, అప్పుడే బజ్జీ కొంచెం గుల్లగా వస్తుంది. పక్కకు పెట్టేసుకుందాం దీన్ని, కలపడం అయింది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకుందాం. అదే మనం బజ్జీలు ఫ్రై అయ్యేంత అందాలతో కొంచెం పోసుకోవాలండి.
బజ్జి పెట్టానా?
బజ్జీలు ఫ్రై అంత వరకు పోసుకోవాలండి, సరిపడేంత. ఇది మసులుతుందండి. ఇక ఇది బజ్జీల సాంబార్ అనేది దీన్ని అయిపోయింది. ఇక ఇది మసలడం. ఇప్పుడు ఇంకా కొంచెం మసలాల, అంతవరకు నేను ఇక్కడ బజ్జీలకు ప్రిపేర్ చేశాను. నూనె కాగింది, మనం బజ్జీలు వేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు ఇది మనం సిమ్లో పెట్టుకుందామండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. అంతవరకు ఇక్కడ మనం బజ్జీలు చేసుకుందాం. ఓకేనండి. ఈ బజ్జీల సాంబార్కు కొంచెం పెద్దగా ఉండాలా బజ్జీలు, అప్పుడే దాంట్లో బాగుంటాయి. సిమ్లోనే పెట్టాలండి.
ఈ విధంగా మనం బజ్జీలను తిరిగేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాక తీసేసుకోవాలి. ఒక గిన్నెలో పేపర్ వేసుకొని దాంట్లో బజ్జీలు వేసుకుంటే కొంచెం నూనె గుంజుతుంది. ఒక కాయ వేసుకుందామండి. ఎందుకంటే మన ఇంట్లో ఫ్యామిలీని బట్టి మనం చేసుకోవాలండి. మాదైతే చిన్న ఫ్యామిలీ, నలుగురం ఉన్నాం మేము. మాకు సరిపోయేటన్ని మేము వేసుకున్నాము. 2 పూటలు మధ్యాహ్నం సాయంత్రం కూడా తినొచ్చు. హాయిగా ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇలా జారుడుగా ఉండాలి బజ్జీల సాంబారు. ఇలా ఉంటే అప్పుడు మనకు తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనకు బజ్జీలు కూడా రెడీ అయినాయి. అవి కూడా అయిపోయిందండి. ఇప్పుడు బజ్జీలు మనం తీసేసుకుంటున్నాం. ఇలా గోల్డెన్ కలర్ ఎంచుకుంటే మనకు మంచిగా కరకరలాడుతూ ఉంటుంది. దాంట్లో వేస్తే మనం మంచిగా పీల్చుకొని మెత్తబడుతుందండి. తింటే కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు ఇలా ఇది చిట్కా అనుకోండి మీరు. ఇప్పుడు వాటర్లు వేసేద్దాం మనం బజ్జీలు. వాటర్లు వేసిన తర్వాత ఇంట్లోకి తీసి మనం బజ్జీల సాంబార్లు వేసుకుంటే ఏంటంటే మనకు పైన తేలినట్టు చాలా బాగుంటుందండి. లేకపోతే మునిగిపోయి అడుగున చేరుకుంటాయి. ఇప్పుడు మనం నీళ్ళల్లో తీసేస్తే మంచిగా పైన పైన తేలి మెత్తగా చాలా బాగుంటాయండి. నూనెలో నుంచి డైరెక్ట్ వేయద్దు. ఒకసారి అన్నీ మనం ఫ్రై చేసుకున్నాక బజ్జీలు వాటర్లు వేసుకొని అప్పుడు సాంబార్లు వేసుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు మనకి ఏంటంటే దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనము బజ్జీల సాంబార్కు పోపు పెట్టుకుందామండి. ఫస్ట్ కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చి శనగపప్పు కొంచెం, ఆ తర్వాత మనం వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఒక 4-5 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు.
ఇప్పుడు బజ్జీల సాంబార్లో పోపు పెట్టేసుకుంటున్నాం. ఓకేనా అండి? సాంబార్ రెడీ. మనకు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. చాలండి, బజ్జీల సాంబార్ రెడీ.
చూసారు కదండి, ఆ వేడి వేడిగా ఎంత అందంగా కనిపిస్తుందో అంతే రుచికరంగా కూడా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి ఒకటి తీసుకొని. మా అమ్మ చేసిన బజ్జీల సాంబార్. సూపర్. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే like, share and subscribe our YouTube channel. మీ ఇలానే మీ ఇంట్లో మా అమ్మ చూపించిన బజ్జీల సాంబార్ ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి మళ్ళీ నాకు. సో then అందరికీ bye bye. Before signing off, please do like, share and subscribe our YouTube channel. Bye bye.